మధు గారు, ఓబులాపురం మైనింగ్ కేసులో gali janardhan reddy గారు 13 సంవత్సరాల నుంచి ఆరోపణలు ఎదుర్కొంటున్నారు. ఈ 13 సంవత్సరాల్లో కూడా మరి ఈ కేసులో ఎందుకు ఇంత జాప్యం జరిగింది? రేపు తీర్పు రాబోతుంది అంటున్నారు. ఆ తీర్పు మరి ఏ విధంగా ఉండే అవకాశం ఉంటుందంటారు? అసలు ఇన్ని సంవత్సరాలు జాప్యం జరగడానికి గల కారణం ఏంటంటారు?
ఈ న్యాయ వ్యవస్థలో ఉన్నటువంటి లోపాల కారణంగా ఇక్కడ మనకి జాప్యం జరుగుతున్న మాట వాస్తవమే. నేను అనేది ఏంటంటే, న్యాయస్థానానికి మౌలిక వసతులు కూడా ఒక రకమైనటువంటి కొరతగా కూడా ఏర్పడింది. జడ్జీల నియామకం కూడా లేదు సరిగా. జనాభా ప్రాతిపదికన కేసుల ప్రాతిపదికన తీసుకుంటే ఎలా వాణిజ్య కోర్టుల్లో కూడా సరిగా ఉండయన్న సంగతి చాలామందికి తెలియదు. అట్లాగే సిబిఐ కానీ ఈడీ కానీ అవి స్వతంత్ర సంస్థలు అని అనుకుంటే పొరపాటే. సెంట్రల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ కానీ the directorate of enforcement కానీ ఈ రెండు కూడా రాజకీయ చట్టంలో మిళితమైనటువంటి. అందువల్ల రాజకీయాలు న్యాయస్థానాలని కొన్ని దర్యాప్తు సంస్థల మీద అజమాయిషీ నుంచి బయటికి తీసుకురాగలగాలి. ఏ అయితే దర్యాప్తు సంస్థలు ఉన్నాయో అవి కోర్టుల కింద కానీ తీసుకురాగలిగితే ప్రభుత్వాల కింద ఉండయి. అవి వ్యవస్థ న్యాయ వ్యవస్థ కింద కానీ తీసుకురాగలిగితే నిజమైనటువంటి సత్వర దర్యాప్తు జరగద్ది. దానికి టైం బాండ్ కూడా పెట్టి చేయాలి. కానీ ఏమైందంటే దర్యాప్తు సంస్థలు ఏమవుతున్నాయంటే ప్రభుత్వాల కింద ఉంటున్నాయి. న్యాయమూర్తుల కింద న్యాయం చెప్పమన్నప్పుడు ఏంటంటే వాళ్ళు వేగంగా కొంత దూరం పరిగెత్తుతారు, తర్వాత సిట్ అంటే సిట్టు, స్టాండ్ అంటే స్టాండ్, అలా నడుస్తుందన్నమాట. దర్యాప్తు సంస్థల్ని ఎప్పుడు కూడా కోర్టు పరిధిలోకి రావాలా అనేది మా యొక్క ఆకాంక్ష ఉందన్నమాట. ఇప్పుడు చెక్ అండ్ బ్యాలెన్స్ల సిస్టంలో దర్యాప్తు ఒక దిక్కడ పెట్టుకొని న్యాయం ఒకరిని చెప్పమంటం కూడా కరెక్ట్ కాదు. ఏదైనా వ్యవస్థలో ఉన్న లోపాలని స్వతంత్రం వచ్చిన రోజులైనా కూడా సంవత్సరాల తరబడి జడ్జిమెంట్లు రాకుండా పోతే, నాకు తెలిసి ఓబులాపురం మైనింగ్ కేసు ఒక సింపుల్గా ఒక సర్వేర్ని పెట్టుకుంటే 6 నెలల్లో జడ్జిమెంట్ ఇవ్వచ్చు. 6 నెలలు ఒక సర్వేర్ని పెట్టుకుంటే. ఒక మనకి మ్యాథమెటికల్ ఫార్ములా ఉందన్నమాట. అంటే ఈ మ్యాథమెటికల్ ఫార్ములాలో త్రికోణమితి అని ఒకటి ఉంటుంది, ఏరియా అండ్ వాల్యూమ్ అని ఒకటి ఉంటుంది. ఆ చాప్టర్లు ఇంటర్మీడియట్ 10th class పిల్లలు ఉంటారు కదా, వాళ్ళు చెప్పేస్తారు అసలు ఎంత వాల్యూమ్ ఆఫ్ ఐరన్ ఓర్ ఉన్నది, వాళ్ళు ప్రభుత్వానికి ఎంత కట్టారు అనేది సింపుల్ మ్యాథమెటికల్ క్యాలిక్యులేషన్.
ఏ పోర్టుల ద్వారా ఎంత ఎక్స్పోర్ట్ చేశారు? ఏం తినరు కదా ఓరు, ఏదో ఒక పోర్ట్ నుంచి ఎక్స్పోర్ట్ అవ్వాలి కదా. అందువల్ల ఏంటంటే ఓబులాపురం మైనింగ్స్ అనేది సరిహద్దు వివాదంగా ఉండి ఆంధ్రప్రదేశ్లో మైనింగ్ పర్మిషన్ తీసుకొని కర్ణాటకలో లోడేశారని అదొకటి ఉంది. సరిహద్దు వివాదం, సరిహద్దు దగ్గర ఉన్నది. అక్కడ ఏం చేసిందంటే చైనాలో ఒలింపిక్స్ జరుగుతున్నది అప్పుడు. ఆ ఒలింపిక్స్కి వాళ్ళకి ఓరు ఐరన్ అధికంగా కావాల్సి వచ్చేసి కృష్ణపట్నం పోర్టుకి ఏడ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నాడు. కర్ణాటకలో అప్పుడు భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉండింది, ఇక్కడ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. ఈ రెండు పడవల మీద కాళ్ళు పెట్టేసి gali janardhan reddy అసలు ఎంతమంది ఆ gali janardhan reddy లారీల చక్రాల కింద హతులైనారో కూడా అనంతపురం టు కృష్ణపట్నం పోర్టు రోడ్లను అడిగితే చెప్పద్ది. మోకాళ్ళు లోతు గుంతలు పడిపోయినా కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి గ్రీన్ ఛానల్ ఏర్పాటు చేసిండు. ఆ గ్రీన్ ఛానల్ రాష్ట్ర ముఖ్యమంత్రి గ్రీన్ ఛానల్ ఎప్పుడైతే రాజశేఖర రెడ్డి గ్రీన్ ఛానల్ ఏర్పడిండో, ఎప్పుడైతే రాష్ట్ర ముఖ్యమంత్రి గ్రీన్ ఛానల్ ఏర్పాటు చేసిండో ఈ రోడ్లు ధ్వంసం అయిపోయినా పట్టించుకోలేదు. వేల లక్షల కీబుక్ ట్యూబులు ఐరన్ ఓరు టన్నులు తరలించుకోపోయినా కూడా రాజశేఖర రెడ్డి కళ్ళున్న కబోదులాగా పేరుకే మహానేత అంటారు, మహామేత అన్న సంగతి తెలియక. అందువల్ల ఏంటంటే ఆ కేసు ఏంటంటే అక్కడ సంపాదించిన డబ్బుతోటి 10,500 ఎకరాలు రాసి చేసిండు రాజశేఖర రెడ్డి కడప జిల్లాలో. నువ్వు పెట్టుకోమని బిల్ బ్రహ్మణి ఇండస్ట్రీస్ లిమిటెడ్ అని వాళ్ళ కూతురు ఫోటో ఉంటుంది, ఈ రోజు కూడా ఆన్లైన్లో ఎత్తుక్కోండి, బిల్ అని కొట్టండి, బిల్ స్కామ్ అని కొడితే మనకు అర్థమైపోద్ది అనమాట. బ్రహ్మణి ఇండస్ట్రీస్ లిమిటెడ్ ఆ రోజు ఆ శంకుస్థాపనలో gali janardhan reddy, gali janardhan reddy కూతురు, గాలి రాజశేఖర్ రెడ్డి వీళ్ళందరూ ఉంటారు ఆ ఫోటోలు. ఆ తర్వాత ఎయిర్ డ్రోమ్, ఇంకోటి ఏంటంటే ఎయిర్ డ్రోమ్ అంటే సపరేట్గా ఫ్లైట్లో రావడానికి సపరేట్ ఎయిర్పోర్ట్కి కూడా పర్మిషన్ ఇచ్చాడు రాజశేఖర రెడ్డి. మొత్తం వెరసి 14,500 ఎకరాలు రాసిచ్చిండు రాజశేఖర రెడ్డి gali janardhan రెడ్డికి. వాడి అబ్బ సొత్తు అయినట్టు, అంటే రాయలసీమ వాళ్ళ అబ్బ సొత్తు అయినట్టు రాసుకున్నారనమాట. ఆ కేసు జడ్జిమెంట్ వస్తుందన్నమాట. కాబట్టి ఆయన బ్లాక్మెయిల్ చేయడానికి ఏడ వైఎస్ఆర్ పార్టీ ఎట్ట పుట్టిందో కర్ణాటకలో కూడా ఒక పార్టీ పుట్టింది. కర్ణాటకలో gali janardhan reddy ఒక స్పెషల్ పార్టీ పెట్టాడు. ఈ ఈడీ సిబిఐ కేసుల నుంచి తప్పించుకోవటానికి బ్లాక్మెయిల్ చేయడానికి భారతీయ జనతా పార్టీని సపరేట్ పార్టీ పెట్టిండు ఆయన కూడా, gali janardhan reddy. ఆ పార్టీ ఏమైంది, దాన్ని కూడా మూసేసిండు. అట్లా ఏంటంటే ఏడ తమ్ముడు ఒక పార్టీ పెట్టుకున్నాడు, ఆడ అన్న ఒక పార్టీ పెట్టుకున్నాడు, ఆయన ఎత్తిపోయిండు. ఏది అవినీతి కేసు, ఇప్పుడు రేపు జడ్జిమెంట్ వస్తే ఆ ఉన్న పదవి కూడా ఊడిపోద్ది. అంటే రాజకీయాన్ని అడ్డం పెట్టుకొని, ప్రభుత్వాన్ని అడ్డం పెట్టుకొని ఏళ్ళ కోట్ల అక్రమార్జన చేసి ఆ అక్రమార్జనతో ఆ డబ్బులు ప్రజలు ఓటర్లకు పంచి ఆ డబ్బులతోటి చట్టసభల్లోకి పోయి చట్టసభల్ని శాసనాలను శాసిస్తున్నారన్నమాట. వాళ్ళ కళ్ళెం ఎవరేయాలా? సిబిఐ అధికారులు, ఈడీ అధికారులు, సిబిఐ కోర్టులు, ఏసీబీ కోర్టులు త్వరితగతిన జడ్జిమెంట్లు ఇచ్చినాయి అనుకో, ఈ దుస్థితి ఉండదుగా. 13 సంవత్సరాలు పట్టిందంట జడ్జిమెంట్ ఇవ్వటానికి. ఆ కేసులో బెయిల్ పొందటానికి ఒక జడ్జికి లంచం ఇచ్చారు. ఆ జడ్జి కూడా పట్టాభి అనే జడ్జి ఆత్మహత్య చేసుకొని చచ్చిండు. ఎందుకు? పరువు పోయినాక. అందువల్ల ఏంటంటే పరువు కోసం ఏంటంటే ఆ జడ్జి ఆత్మహత్య చేసుకుండు. అంటే 2-3 రోజుల్లో రిటైర్డ్ అయ్యే ముందు కకృతికి పడ్డాడు. ఆ కకృతి పడటంతో ఏమైంది, వాడి పాటి కూడా ఆత్మహత్య చేసుకున్నాడు. ఇలా 1 2 కాదమ్మా, దేశంలో అవినీతి కుంభకోణాలు తీసుకుంటే విజయ్ మాల్యా కుంభకోణం అందరికీ తెలిసిందే, 14,132 కోట్లు, 14,132 కోట్లు. తర్వాత నీరవ్ మోడీ కుంభకోణం వచ్చి 1053 కోట్లు. మెహుల్ చోక్సీ కుంభకోణం వచ్చి 2,696 కోట్లు. తర్వాత రోజ్ వ్యాలీ చిట్టుపండు కుంభకోణం 32 లక్షల మంది ఖాతాదారులు ఉంటారు. ఇప్పుడు మార్గదర్శి చిట్టుపండు ఎలాగా ఉంటుందో బెంగాల్లో రోజ్ వ్యాలీ చిట్టుపండు కుంభకోణం అని 32 లక్షల మంది ఖాతాదారులు, టర్నోవర్ 17,520 కోట్ల టర్నోవర్ అయ్యే కంపెనీలో 450 కోట్లు అదొకటి. తర్వాత చూస్తే భూషణ్ పవర్ అండ్ స్టీల్ కుంభకోణం 4,025 కోట్లు. తర్వాత అగ్రిగోల్డ్ కుంభకోణం ఆంధ్రప్రదేశ్లో, ఉభయ తెలుగు రాష్ట్రాల్లో, కర్ణాటకలో కలుపుకొని 3,339 కోట్లు. ఈ వెరసి మొత్తం కలిపి కొంచెం బ్యాలెన్స్ ఒక అరడజన్ చెప్పాను నేను, 27,300 కోట్ల రూపాయలు. ఎప్పుడు జడ్జిమెంట్లు ఇచ్చి చేస్తారు? ఎప్పుడు జడ్జిమెంట్లు ఇచ్చి చేస్తారు అంటే ఈ నేను చెప్పిన ఈ సింపుల్గా చెప్పా, ఇంకా చాలా పెద్ద పెద్ద కుంభకోణాలు ఉన్నాయి. 2G spectrum కుంభకోణం అని, బొగ్గు కుంభకోణం అని, రకరకాల కుంభకోణాలు ఉన్నాయి అన్నమాట. అందువల్ల ఏంటంటే రాజకీయ పార్టీల్లో న్యాయ వ్యవస్థ ఏం చేయాలంటే ఈ దర్యాప్తు సంస్థలు ఏ అయితే ఉన్నాయో అవన్నీ న్యాయస్థాన పరిధిలోకి వచ్చినప్పుడే సత్వర న్యాయం జరగద్ది. దర్యాప్తు సంస్థలు ప్రభుత్వాల కింద ఉండి న్యాయ వ్యవస్థను పనిచేయమంటే కూడా పని జరగదు అనేది నా యొక్క పర్సనల్ వ్యక్తిగత అభిప్రాయం. న్యాయస్థానాలు, దర్యాప్తు సంస్థలు, న్యాయస్థానాలు, జైళ్ళు ఇవన్నీ కూడా న్యాయ వ్యవస్థ పరిధిలో కానీ ఉన్నప్పుడే మనకి న్యాయం జరగదు, త్వరితగతిన న్యాయం జరగదు. అప్పుడు ఎవరు పవర్ పనిచేయదు. అందువల్ల దాన్ని సపరేటు కాన్స్టిట్యూషన్ తయారు చేయాలి. న్యాయస్థానాలకు సంబంధించింది దాని రిక్రూట్మెంట్ కానీ దానికి స్పెషల్ కాన్స్టిట్యూషన్ చేయాలి దాన్ని. అందువల్ల ఏంటంటే ఇప్పుడు ఈ మధ్య న్యాయమూర్తులు కూడా లంచాలకు అలవాటు పడ్డారని కొన్ని కథనాలు అంటున్నాం, అవి కూడా చూస్తున్నాం మనం.